పూజ అన్నది కేవలం అరగంట సేపో, 45 నిమిషాల సేపో, గంట సేపో చేసేది కాదు. పూజ అన్న మాటకు అర్థం ఏమిటి? పూజ అంటే అవతల వారి యందు ఉన్నటువంటి ప్రేమ, గౌరవం. మనకి ఆ ప్రేమ గౌరవం భగవంతుని యందు ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం? ఆయన ఏది చెప్పాడో అది పాటిస్తాం. ఏది పాటించామో, ఏది ఆచరించామో అది ధర్మం. భీష్మాచార్యుల వారు ఆచార ప్రభవో ధర్మ అంటాడు. ధర్మం అంటే ఉపన్యాసం చెప్పింది కాదు, ధర్మం అంటే చదువుకున్నది కాదు, ధర్మం అంటే ఆచరించినదేదో అది ధర్మం. ఎవడు ధర్మాన్ని ఆచరించాడో అది భక్తి. పండిన భక్తికి గుర్తు ఏమిటంటే భగవంతుడు ఎట్లా బ్రతకమన్నాడో నేను అట్లా బ్రతుకుతాను అన్న పూనిక. అటువంటి పూనికతో బ్రతుకుతున్న వాడెవరో అటువంటి వాడి పట్ల భగవంతుడికి విశేషమైనటువంటి ప్రీతి ఉంటుంది. అటువంటి ప్రీతి ఉన్నది అనడానికే భక్తుల యొక్క చరిత్రను పరిశీలిస్తే ఎక్కడ చూసినా ఎన్ని కథలు, ఎన్ని విశేషాలో మనకి కనపడతాయి. అటువంటి భగవంతుని యందు ఉండవలసిన నిరతిశయ ప్రీతి ఇటువంటి కథలు, పుస్తకాలు, పురాణాలు ఇవన్నీ చదివి అర్థం చేసుకుంటే ఆయన ఉన్నాడన్న నమ్మకం కలిగి ఆయన వైపుకి కదలడమే అంకోలం నిజబీజ సంతతి. వెనక్కి రండి, ఊడుగ వృక్షం నుంచి కింద పడిపోయినటువంటి కాయలో పగిలిపోయి పైకొచ్చినటువంటి విత్తనములు తమంత తాము ఎగిరి చెట్టుని అంటుకున్నట్టు భగవంతుడి నుంచి విడిపోయినటువంటి మనం మళ్ళీ భగవంతుడి వైపుకి కదలడం. అంకోలం నిజబీజ సంతతి అయస్కాంతో ఫలం సూచిక. సూది అయస్కాంతం వైపుకి తాను ఆకర్షింపబడి తనంత తాను జరిగి వెళ్ళి అయస్కాంతాన్ని అంటుకుంటుంది. అంటుకుని కొంతసేపు ఉన్న తర్వాత దానికి కూడా అయస్కాంత లక్షణం వచ్చేసి ఆ సూది ఇంకో సూది దగ్గర పెడితే ఆ సూదిని ఈ సూది లాక్కుంటుంది. అంటే అయస్కాంతం వైపుకి సూది వెళ్ళిపోయినట్టు భగవంతుని వైపుకి మనసు ఒరగడం. అయస్కాంతోపలం సూచిక సాధ్వీ నైజ విభుం. విభుం అంటే అంతటా ప్రకాశిస్తున్నవాడు, అంతటా ఉన్నవాడు. ఒక స్త్రీ తన బావగారిని గౌరవిస్తుంది, మామగారిని గౌరవిస్తుంది, మరుదుల్ని ప్రేమగా కొడుకుల్ని చూసినట్టు చూస్తుంది, ఆడపడుచుల్ని కూతుళ్ళని చూసినట్టు చూస్తుంది, భర్త వైపు బంధువులందరినీ చూస్తుంది. కానీ ఇంతమందిని ప్రేమతో చూసినా ఆమె దృష్టిలో ఎప్పుడూ ఉండేది ఏది అంటే, ఇవన్నీ చేసిన కారణం చేత మా ఆయన సంతోషించాలి. ఆయన కొరకు ఇంతమందిని ఆమె ప్రేమించి పోషించి లాలించి వాళ్ళందరినీ సాకినట్లుగా అంతటా భగవంతుణ్ణి చూసి ఆయన సంతోషించాలి, ఆయన సంతోషించాలి, నేను ఏ పని చేయనివ్వండి భగవంతుడు సంతోషించాలి, భగవంతుడు సంతోషించాలి, భగవంతుడు సంతోషించాలని మనసులో అనుకుంటూ చేసిన కర్మలు ఏమున్నాయో అది నిజమైన భక్తి. వివేకానంద స్వామి అంటారు, పూజ గదిలో పూజ చెయ్యగలవేమో కానీ పూజ గదిలో మరణించడం ఎట్లా సాధ్యమవుతుంది? ఈ విశ్వమునందు విశ్వనాథుణ్ణి చూడు, లోకమునందు లోకేశ్వరుణ్ణి చూడు, ఎక్కడ పడిపోయినా పూజ గదిలో పడిపోయినట్టే. అంతటా భగవంతుణ్ణి చూడగలగాలి. ఏది చేస్తున్నా నేను చేస్తున్న ఈ పని చేత భగవంతుడు సంతోషిస్తాడా? సంతోషిస్తాడని నీకు అనిపిస్తే చెయ్యి, భగవంతుడు సంతోషించడు ఈ పనికి అని అనుకుంటే అది నీకు ఎంత సంతోషాన్ని ఇవ్వగలిగిన పనైనా వదిలిపెట్టగలిగితే దానికి శ్రద్ధ అని పేరు. ఇది చెయ్యకూడదు, ఇది చేస్తే భగవంతుడు సంతోషించడని తెలిసి కూడా చేసి దాని వలన ఏదో ప్రయోజనాన్ని ఆశించి మరునాడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకు నిలబడితే ఆయనకి తెలియదా ఏం చేసి వచ్చామో? అది కాదు భక్తి. భక్తి అన్న మాటకు అర్థం భగవంతుడు సంతోషించేటట్టు బ్రతకడం. భర్తగారి సంతోషం కోసం అత్తవైపు వారిని అందరినీ ఆదరించినటువంటి ఇల్లాలిలా. సాధ్వీ నైజ విభం లతా క్షితిరుహం. తీగ చెట్టు కల్లుకుంటుంది. ఎంత గట్టిగా అల్లుకుపోతుంది అంటే మీరు అసలు ఆ తీగని ఇంకా చెట్టు నుంచి లాగి యువతలకి తీయలేరు, అంతలా అల్లుకుంటుంది. గోవా నుంచి గోకర్ణం వైపుకి ప్రయాణం చేస్తుంటే అటువంటి చెట్లు అల్లుకుపోయిన తీగలు విశేషంగా కనపడతాయి. ఇక ఆ తీగని ఊడబెరకడం సాధ్యం కాదు, అంత గట్టిగా పెరిగిపోయి అవి చెట్టుని చుట్టేస్తాయి. అట్లా ఎప్పుడూ ఆలోచన భగవంతుని వైపుకి నడుస్తూ ఉండాలి. అంటే ఏమంటే మా పనులు మేము చేసుకోక్కర్లేదా అంటే నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండగా భగవంతుడు మనసులో కదులుతూ ఉండాలి. అది ఎట్లా కదులుతాడు అంటే ప్రహ్లాదుడికి కదల్లా? పానీయంబులు త్రాగుచున్ కొడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతమృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భూవరా. నీళ్లు తాగుతుంటే భగవంతుడు గుర్తొచ్చేవాడు. ఈశ్వర, నేను లోకంలో అన్నీ చూస్తాను, అక్కడ ఆ వస్తువు తగ్గిపోయిందంటాను, ఇక్కడ ఈ గదిలో పెచ్చు ఊడిపోయిందంటాను, సున్నం పోయిందంటాను, కానీ లోపల నీళ్లు అయిపోయాయి, నీళ్లు లేకపోతే ప్రాణాలు పోతాయి. సంజీవనం సమస్తస్య జగత శరీరాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు. ఆపో వా ఇదగం సర్వం అమృతం వా ఆపహ. నీళ్లు లేకపోతే ప్రాణాలు నిలబడవు. అటువంటి నీళ్లు లోపల అయిపోతుంటే, ఒరేయ్ నీళ్లు అయిపోతున్నాయి, లోపల నీళ్లు పొయ్యని చెప్పి దాహం రూపంలో చెప్తున్నవాడు భగవంతుడు. దాహం వేస్తుంటే ప్రాణాలు నిలబెట్టుకోవాలి అంటే నీరు కిందకి వెళ్ళే లక్షణం ఉంది కాబట్టి గబగబా తాగేటప్పటికి కడుపులోకి వెళ్ళి ప్రాణాలు నిలబడుతున్నాయి. అదే భగవంతుడు అగ్ని కిందకెడుతుంది, నీరు పైకెక్కుతుంది అని మార్పు చేసేస్తున్నాను ఇవాళ నుంచి. మీరు ఎన్ని మార్పులు చేసుకోవట్లేదు, నేను మారుస్తున్నాను. అగ్ని కిందకెడుతుంది, నీరు పైకెడుతుంది అన్నాడు అనుకోండి, వంటలు ఎలా చేస్తాం? అగ్ని వెలిగించగానే భూమిలోకి వెళ్ళిపోతుంది, నీరు పొయ్యగానే పైకెక్కుతుంది. ఎలా నిలబడతాయి శరీరాలు? కడుపు కిందకి పెట్టాడు, నోరు పైకి పెట్టాడు, దాహం వేస్తోందని చెప్పాడు, నీరు ఆయన ఇచ్చాడు, ప్రవహించే లక్షణం ఇచ్చాడు. మన ఇంటి దగ్గరికి అదే ప్రవహించి కదిలి వస్తోంది, భూమి కదలకుండా చూశాడు. నీరు మన దగ్గరికి వచ్చినది తీసి నోట్లో పెట్టుకుని తాగగానే నీరు పల్లమెరుగు నిజము దేవుడు ఎరుగని అది కడుపులోకి వెళ్ళి ప్రాణములు నిలబడడానికి అవకాశం కలుగుతోంది. ఈశ్వర, మీరు ఈ ఉపకారం చేసి ఉండకపోతే నిజానికి నా ప్రాణాలు ఎలా నిలబడతాయి? పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్, ఏదైనా తింటూ, కఠినమైన దంతపంక్త, దాని మధ్యలో అంత మెత్తటి నాలుక, దాని మీద కోట్ల రసాంకురాల, అవి రుచి చెప్పడమా? అన్నం నములుతుంటే నోట్లోంచి లాలాజలం ఊరడమా? అందులో మ్యూకస్ టైలిన్ అని రెండు పదార్థాల, అవి సూక్ష్మక్రిముల్ని చంపేయడమా? జిగురు పదార్థంతో కడుపులోకి జారిపోవడమా? లోపల కవ్వం చిలికినట్టు చిలికి శక్తిని పుట్టించి శక్తిని శరీరావయవాలకిచ్చి తెల్లవారేటప్పటికి పిప్పి బయటికి వెళ్ళిపోవడానికి వీలుగా సంవరణీ కండరములు సడలిపోయేటట్టు చేయడమా? ఈశ్వర, నువ్వు చేస్తున్న ఉపకారానికి నేను ఎన్ని కోట్ల మాటలు కృతజ్ఞతలు చెప్పగలను? దాహం వేస్తే భగవంతుడు గుర్తొచ్చాడు, ఆకలేస్తే భగవంతుడు గుర్తొచ్చాడు, అన్నం తింటే భగవంతుడు గుర్తొచ్చాడు. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భూవర. విశ్వాన్ని మరిచిపోయాడు, భగవంతుణ్ణి స్మరించేవాడు. నిరంతర భగవంత్ స్మరణమునకు పూజగది ఒక్కటే అవసరం కాదు, ఏది చేసినా భగవంతుడు గుర్తుకొస్తాడు. అటువంటి భగవద్వైభవం జ్ఞాపకానికి రావడం లతాక్షితిరుహం, చెట్టుకి తీగ అల్లుకున్నట్టుగా మనసు ఆయనతోనే అల్లుకుని ఆయన గురించి ఆలోచన చేస్తూ ఉండడం. సింధు సరిద్వల్లభం, చిట్ట చివరికి ఆ భక్తి ఏం చేస్తుంది అంటే ఏది చేసినా భగవంతుడే జ్ఞాపకానికి వస్తాడు. ఆయన ఏదైనా చేస్తే, ఇది చేస్తే భగవంతుడు సంతోషిస్తాడా, అందుకే చేస్తాడు. ఆయనకు అక్కడ ఎదురుగుండా కిలో బంగారంతో కూడుకున్న వడ్డాణం చీకట్లో దొరకనివ్వండి, ఆయన తీడు. పరద్రవ్యాన్ని రోష్టవత్, నాకు అక్కర్లేదు, ఇది నాది కాదు, నేను అడగను, ఇది ఎవరిదో వాళ్ళకి ఇచ్చేయమని పట్టుకెళ్ళి రక్షక భటులకు ఇచ్చేస్తానని ఇచ్చేసి వెళ్ళిపోతాడు తప్ప తనది కానిది తాను కోరుకోడు. ఈ నీకు ఏది అక్కర్లేదు, నీకేం కావాలి? నా సంతోషం ఒకటే కావాలి. నీకు ఏం చేసినా నేను సంతోషిస్తానా లేదా, ఇదొక్కటే. ఇంకా అటువంటప్పుడు నువ్వు నేను అని రెండింటికి ఇంకా నీకు సంతోషం ఏమిటి? నేనే, నేను తప్ప నీకు ఇంకొక ఆలోచన లేదు. ఒక పాత్రలో తైలాన్ని పట్టుకుని వేరొక పాత్రలోకి పోస్తున్నప్పుడు సంతత ధారగా తైలం ఎలా పడుతుందో అట్లా నీ ఆలోచనలు నిరంతరం నా మీదే ఉంటాయి. అటువంటప్పుడు ఇక నువ్వని నేనని రెండెందుకు, నిన్ను నాలో కలిపేసుకుంటానని భగవంతుడు కలుపుతాడు. ఎట్లా కలుపుతాడు అంటే నది సముద్రమునందు కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఇక నది యొక్క నీటిని మీరు వేరు చేసి చూపించలేరు. ఇక ఆ నది యొక్క రుచి ఉండదు, ఆ నదీ జలాల యొక్క రంగు ఉండదు, ఆ నదీ జలాల యొక్క పేరు ఉండదు. నది సముద్రంలో కలిసిపోయిన తర్వాత నదిని సముద్రము నుంచి ఎట్లా వేరు చేసి చూపించడం సాధ్యం కాదో, అట్లా చేరిపోవడం ఎట్లా ఉంటుందో అట్లా భగవంతుని యందు జీవుడు ఐక్యమైపోతాడు. అది ఎందువలన? ఆ ప్రేమ, ఆ భక్తి చేత ఆయన గురించి ఆలోచించి ఆయన యందే కలిసిపోతాడు. అప్పుడు అది సింధు సరిద్వల్లభం, నది సముద్రమునందు కలిసిపోయినట్టు కలిసిపోతాడు. ఒక ఉప్పు బొమ్మ సముద్రపు లోతు తెలుసుకుని నేను పైకొచ్చి మీకు చెప్తానని సముద్రంలోకి ప్రయాణం మొదలెట్టింది అనుకోండి, అది సముద్రపు లోతులలో భగవంతుడి గురించి తెలుసుకుందామని ప్రయాణం చేయడంలో సముద్రంలో కరిగిపోతుంది. కానీ పైకి రాదు, సముద్రం గురించి చెప్పను చెప్పదు. భగవంతుడి యొక్క దయ, భగవంతుడి యొక్క గుణం, భగవంతుని కథ, భగవంతుని లీలలు, భగవంతుని విలాసం గురించి విని ఆయన యందు ప్రేమ పెంచుకున్నవాడు ఆయన యందే ఒరిగిపోయి కరిగిపోతాడు.